శుభకార్యాలకు లాంగ్ బ్రేక్ పడిందా? 83 రోజుల వరకు మంచి ముహూర్తాలు లేనట్టేనా? శుక్రమౌఢ్యంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదా? అంటే పండితులు అవునని అంటున్నారు. శుక్రమౌఢ్యమి అంటే శుక్రుడు సూర్యునికి చాలా దగ్గరగా ఉండి శత్రుత్వమైన చీకటి లేదా శూన్యస్థితికి వచ్చే కాలం. 2025లో ఈ శుక్రమౌఢ్యమి నవంబర్ 26న ప్రారంభమై 2026 ఫిబ్రవరి 7 లేదా 17 వరకు సుమారు 83 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో శుక్రగ్రహం తన శక్తిని కోల్పోతుంది. అందువల్ల శుభకార్యాలకు అనుకూల కాలం కాదని పండితులు చెబుతారు. శుక్రమౌఢ్యమి సమయంలో పెళ్లి, గృహప్రవేశం, బోర్లు తవ్వడం, కొత్త వ్యాపారం మొదలైన శుభకార్యాలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. సూర్యుడికి గురుడికి మధ్య 11 డిగ్రీలు, అలాగే సూర్యుడికి శుక్రుడికి మధ్య వక్ర దిశలో 8 డిగ్రీల దూరం, సవ్య దిశలో 10 డిగ్రీల దూరం గనక ఉంటే మౌఢ్యమి వస్తుంది. సౌర కుటుంబానికి పెద్ద దిక్కు సూర్యుడు. ఆయన శక్తి కాంతి అనంతం. గురు శుక్రుడు శుభగ్రహాలు. ఈ గ్రహాలు మౌఢ్యమి సమయంలో తేజస్సును కోల్పోతాయని, ఈ దశలో ఏవైనా శుభ కార్యక్రమాలు తలపెడితే అవి ప్రతికూల ఫలితాలు ఇస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అయితే నిత్య కర్మల వంటి పూజలు, కొన్ని ముఖ్య వ్రతాలు, అభిషేకాలు నిర్వహించవచ్చని పండితులు సూచిస్తున్నారు. 26 నవంబర్ 2025 నుంచి 7 లేదా 17 ఫిబ్రవరి 2026 వరకు శుక్రమౌఢ్యమి కొనసాగుతోంది. సుమారు 83 రోజులు శుభకార్యాలకు అనుకూల కాలం కాదని పండితుల సూచనగా ఉంది. శుక్రుడు సూర్యుని దగ్గర ఉండటం వల్ల తన శక్తి ప్రభావం తగ్గిపోతుంది. శుక్రబలం తగ్గితే సంసార, సౌందర్య, సంపద విషయంలో హాని కలగవచ్చు. అందుకే మౌఢ్యమి సమయంలో పెళ్లి చూపులు, వివాహం, ఉపనయనం, నూతన గృహ నిర్మాణ పనిని మొదలుపెట్టడం, గృహప్రవేశం, యజ్ఞాలు, వధూ ప్రవేశం, దేవతా ప్రతిష్టలు, దీక్షోపనయనం, వాహనం కొనడం, బావి చెరువులు బోర్లు తవ్వడం, పుట్టు వెంట్రుకలు తీయించడం, విద్యారంభ కార్యక్రమాలు, చెవులు కుట్టించడం, వ్యాపారాలను ఆరంభించడం, యాత్రలు, రాజదర్శనము, రాజ్యాభిషేకం వంటివి చేయడం నిషిద్ధం. అయితే రోజువారీ ప్రయాణాలు, నిత్యారాధన, అభిషేకం, నవగ్రహ శాంతి, జప, హోమాది శాంతులు, సీమంతం, నామకరణం, అన్నప్రాసన, పాత ఇంటి మరమ్మతులు, నూతన వస్త్రధారణ, చాతుర్మాస వ్రతాలు వంటివి మౌఢ్యమి రోజుల్లో నిరభ్యంతరంగా చేయొచ్చని పండితులు వివరిస్తున్నారు. ఏటా మాఘమాసంలో పెళ్లి ముహూర్తాలు ఎక్కువగా ఉండేవి. ఫంక్షన్ హాళ్లు, కమ్యూనిటీ హాల్స్ ఫుల్ బిజీగా ఉండేవి. కానీ ఈసారి మాఘమాసంలో మూఢమి కారణంగా తమకు బుకింగ్స్ లేవని ఫంక్షన్ హాళ్ల నిర్వాహకులు వాపోతున్నారు. వీరితో పాటు పెళ్లి డెకరేషన్లు చేసేవారి నుంచి బట్టలు, బంగారం షాపుల యజమానులు కూడా సుమారు 3 నెలల పాటు తమకు వ్యాపారం లేకుండా పోతుందని చెబుతున్నారు.